ఆ, నా పేరు సురేష్ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. బట్ మా ఊరు వచ్చేసి కృష్ణా జిల్లా, ఆ, తోటపల్లి. ఆ, నాకు ఒక తొమ్మిది ఎకరాలు ఒక చోట, మిగతాది ఒక ఐదు ఎకరాలు మిగతా చోట్ల ఉంది. Actually I wanted to do this natural farming.
నా పేరు డాక్టర్ ఎస్విఎస్ సుబ్రహ్మణ్యం అండి. మాది ఆత్కూరు, కృష్ణా జిల్లా గ్రామం. మా అన్నయ్య గారికి ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. ఆయన వరి వ్యవసాయం బాగా చేస్తారు. సో నేను కూడా ఈ ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి తెలుసుకోవడానికి వచ్చాను.
నా పేరు ముక్తిదా అండి. మేము హైదరాబాద్లో ఉంటాము. మా వారికి అలంపూర్లో ల్యాండ్ ఉందని అక్కడ ఇది చేయాలని అను- ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. రాజవర్ధన్ రెడ్డి గారు చూస్తుంది చూశాక చాలా ఇన్స్పైర్ అయ్యి మేము ఇది ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని వచ్చామండి.
నా పేరు పవన్ రెడ్డి అండి. హైదరాబాద్ ఉంటాను. మా మిసెస్ చెప్పినట్టు అలంపూర్లో ఉన్న ప్రాపర్టీ గురించి మేము చేద్దాం, న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని చెప్పేసి మేము వచ్చాము.
నా పేరు జడా వెంకటేశ్వరరావు అండి. రామచంద్రాపురం గ్రామం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నేను వ్యవసాయం చేస్తాను సార్. నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. వరి పండిస్తాం మేము ఇక్కడ. ఇవన్నీ మా సారు ఎస్పీ గారు తీసుకొచ్చారు రామచంద్రాపురం గ్రామం నుంచి. మా అందరి నుంచి మార్పు తీసుకురావాలని సారు ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం నేర్చుకోవాలని వచ్చినాం సార్.
నా పేరు రేగల్ల వినోద్ అండి. ఖమ్మం డిస్టిక్, రామచంద్రపురం గ్రామం. మేము వరి పండిస్తాం. ఇక్కడికి వచ్చి ఆగ్రా ఆర్గానిక్ వ్యవసాయం నేర్చుకుందామని వచ్చినాం.
నా పేరు యల్మందరావు అండి. మాది రామచంద్రపురం గ్రామం. ఆర్గానిక్ నేర్చుకుందామని ఇక్కడికి వచ్చాము.
You don't say organic, go ఆధారిత వ్యవసాయం చేద్దామని అనండి. ఆర్గానిక్ డిఫరెంట్, గో ఆధారిత వ్యవసాయం డిఫరెంట్.
నా పేరు నాగేశ్వరరావు అండి. మాది కూడా నేలకొండపల్లి సేమ్. మాకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. ఇక్కడ ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఉందని చెప్పిన సార్ చెప్పారు. అది చూసి మేము కూడా తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాం.
Okay, Uday Kumar Reddy, I P S retired S P. నేను ఆ, నేను రీసెంట్గా రిటైర్డ్ అయ్యాను. అయితే నేను విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మా విలేజ్లో ఈ ఎప్పుడు లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ చూస్తాను నేను వరి వరి పండించడం అంతా కెమికలైజేషన్ అయిపోయింది అంతా. దాంతో క్యాన్సర్స్ ఎక్కువైపోయినాయి. ఎక్కడో ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మా ఊర్లో ఉన్న యంగ్ రైతుల పిల్లల్ని అసలు ఇది చూపిద్దాం, ఎందుకంటే మార్పు అంత ఈజీగా రాదు, వాళ్ళు ఒకసారి నాలుగైదు ప్లేసెస్ తిరిగి తెలుసుకుంటే వస్తుందనే ఉద్దేశంతో రాజవర్ధన్ రెడ్డి గారిది నేను ఎన్నో చూశాను.
ఇంకా మీదికి, ఇంకా మీదికి, ఊపర్ ఊపర్.
వారితోటి చెప్పించి ఏదైనా ఒక మార్పు కోసం మా విలేజ్లో స్టార్ట్ చేస్తే పక్క విలేజ్ కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళని తీసుకొచ్చినాను ఇక్కడికి. వాళ్ళతోటి ఇంట్రడ్యూస్ అవుతుంది. తర్వాత వాళ్ళకి ఎందుకంటే ఏ రైతుకైనా ముందు డబ్బులు వస్తేనే పనిచేస్తారు వాళ్ళు. పైసలు ఎక్కువ మిగులుతాయంటేనే దాంట్లో పోతారు కాబట్టి ముందు వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇటు తీసుకొచ్చాను నేను.
Thank you everybody. Dharthi S P K ఫామ్లో లాస్ట్ ఇయర్ జూన్ ఎయిటీన్త్ నుంచి, జూన్ ఎనిమిదో తా ఆరో తారీఖు నుంచి మనం ఈ సుభాష్ పాలేకర్ కృషి విధానంలో విజయరామ్ గారి సారథ్యంలో మనం ఫైవ్ లేయర్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినామండి. ఇవాళ మీరందరు న్యాచురల్ ఫార్మింగ్ అంటుర్రు, ఇంకోటి ఏమైనా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు. ఈ ఆర్గానిక్ ఫామ్కు న్యాచురల్ ఫార్మింగ్కు సుభాష్ పాలేకర్ కృషి విధానానికి డిఫరెంట్ సార్. న్యాచురల్ ఫార్మింగ్ అని అందరూ వర్డ్ వాడుతున్నారు. న్యాచురల్ ఫార్మింగ్స్లో అంటే ఏంది, నేచర్లో ఉండే దాన్ని బట్టే పండాలి, ఇంకా మనం ఏం చేయొద్దు, అంతే కదా సార్. న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఏం చేయకపోతే అది ఏంది న్యాచురల్ ఫార్మింగ్ అన్నట్టు. మరి ఏమైనా చేసేటట్టుంటే అది వేరు పాటు ఉంటుంది. అదే ఆర్గానిక్ ఫార్మింగ్ అని వచ్చే వరకు ఏమవుతుందంటే స్పెసిఫిక్గా బయోకెమికల్స్ వాడుతూ, ఎర్త్ వామ్స్ను వాడుతూ, బయో ఫర్టిలైజర్స్ను వాడుతూ చేసేదాన్ని కూడా న్యాచురల్ ఫార్మింగ్ అంటారు. మనం ఏమంటున్నామంటే గో ఆధారిత వ్యవసాయం అని అంటున్నాం. అది కూడా సుభాష్ పాలేకర్ కృషి విధానం. దానిలో ఏంటి సార్ అంటే ఒక గోవు యొక్క మయంతోనే మనం వ్యవసాయం, వేరే ఏమి చెయ్యం సార్, వేరే రాకెట్ సైన్స్ ఏం లేదు. మనం ఈ వ్యవసాయం చేయాలంటే ఒక ఆవు రావాలా, ఆ ఆవు మన ఇంటి ముందర ఉండాలా, ఆవు పెండను ఆవు మూత్రాన్ని ఎట్లా వాడుకోవాలనేది తెలిసి ఉండాలా, కష్టం చేయాలి సార్. ఏదో నేను బైక్ మీద పోయి యూరియాసన్ చేసుకొచ్చి మీద మీద చల్లుతా, ఇంకా సాయంత్రం వరకు పంట పండుతుంది, లేకపోతే ఈ వారం పంట అయిపోయింది అని అనుకుంటే కాదు సార్. దీనిలో కొంచెం కష్టం కష్టం ఉండాలా, మనం పండించిన ప్రోడక్ట్ను మనమే అమ్ముకునే శక్తి కూడా ఉండాలి కొంచెం. అంటే నువ్వు ఏమాలే అగ్రి బిజినెస్ కూడా చేసే అలవాటు రావాలా నీకు, ఈ ప్రోడక్ట్స్ నువ్వు అమ్ముకునే శక్తి కూడా రావాలా. అట్లా మనం ఇక్కడ తయారు చేయాలని చెప్పి ఏం చేస్తున్నాం సార్ అని అంటే ప్రతి రెండో శనివారము, ప్రతి నాలుగో శనివారము టూ డేస్ క్లాసెస్ నడిపేది మేము. రెండు దినాల ట్రైనింగ్ క్లాస్, శనివారం ఉదయం స్టార్ట్ అయ్యి ఆదివారం సాయంత్రం క్లోజ్ అయ్యేటట్టు. అట్లా ఏమైంది అంటే ఈ వర్షాకాలం వచ్చినాక విజయరామ్ గారు కానీ మేము కానీ అందరము రైతులు పనుల మీద ఉంటారు, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఏమో తెలియదు, రాత్రిపూట ఇబ్బంది అవుతుంది అని అక్టోబర్ దాకా మళ్ళీ ఆపినాం. సార్ గారి మహోన్నతమైన వ్యక్తిత్వం ఏంటి అని అంటే, నేనే అందరూ ఏమనుకుంటారంటే నేను బాగుపడాలని అనుకుంటారు, కానీ అందరు బాగుపడితే దానిలో నేను ఉండాలి అని అనుకునే మనస్తత్వం ఉంది సార్కు. ఈ ప్రకృతి వ్యవసాయం ఏదైతే గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరికీ ఇటువంటి ఐడియాలజీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్. ఎందుకొరకంటే వ్యవసాయానికి పేరేమిది, వ్యవసాయం. అది వ్యయంతో కూడుకున్నది, సాయంతోనూ కూడుకున్నది, అన్ని కలుపుతూనే పని అవుతుంది కాబట్టి దాన్ని వ్యవసాయం అని అన్నాం.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.